జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం కన్యా రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 1వ తారీఖు ఆదివారం త్రయోదశితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ కన్యా రాశి కలిగినటువంటి పురుషులకు ఇటు స్త్రీలకు ఈ మాసంలో ఈ నెలవారి ఫలితాలలో ఈ కన్యారాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, తర్వాత ఈ నెలలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పరిస్థితులతో ముందుకు వెళ్ళగలిగితే మీ యొక్క స్థితిగతులు అనుకూలంగా మారతాయి, అలాగే కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత నిర్ణయాలు, అదేవిధంగా కొన్ని పర్సనల్ జీవితానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాము. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు ప్రథమంగా గుర్తుంచుకోవాల్సిన అంశం, ఈ నెలంతర వ్యవధి కాలంలో కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని మరీ నడుచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మీకు ఎవరో సహాయం చేస్తారు, ఎవరి నుంచో ఏదో ఉపయోగం కలుగుతుంది, మనం అర్జించినటువంటి సహాయం మన చేతికి అందుతుంది, పలాని వారు మనకు హెల్ప్ చేస్తారని ఒప్పుకున్నారు కదా, ఒకప్పుడు మనం వారికి సహాయం చేసాం కదా, ఇప్పుడు అడిగితే వాళ్ళు మనం హెల్ప్ చేస్తారన్నారు కాబట్టి ఆ సహాయం మనకు అందుతుందేమో అనేటటువంటి అపోహ కానీ, అలాగే ఒకప్పుడు మీరు సహాయపడినంత మాత్రాన తిరిగి వారి నుంచి ఇప్పుడు మీరు సహాయం చేస్తారని ఆశించి ఏదైనా ఒక ముఖ్యమైన పనులు పెట్టుకోవటము, తీరా ఒకరి నుంచి మనకు హెల్ప్ అవుతారు కదా అని చెప్పి ఎవరికైనా మనం మాట ఇవ్వటము, ఏ కార్యక్రమం ఏదైనా ముందుకు వెళ్ళటము, ఈ తరహా ప్రయత్నాలన్నీ కూడా మీకు ఈ సమయకాలంలో చాలా నిర్లక్ష్యాన్ని మిగిల్చేటటువంటి పరిస్థితులు చేస్తారు. ఎందుకంటే మీ పరిస్థితులు బాగున్నప్పుడు, వాళ్ళ పరిస్థితులు బాగోలేనప్పుడు మిమ్మల్ని వాళ్ళకి అవసరాలకు వాడుకునే వాళ్ళే తప్ప మీకు సహాయ సహకారాలు చేసేటటువంటి వారు మీ పరిస్థితులు బాగోలేనప్పుడు మీ పైకి మీ ముందు బాధపడకూడదని అలా చెప్పి మాట్లాడేవారు తప్ప మీకు సహాయపడేటటువంటి పరిస్థితులు ఎవరి నుంచి కూడా మీకు హెల్ప్ ఈ సమయకాలంలో ఉండదు. ఇంకొకటి ఏంటంటే, మీ మనస్తత్వాన్ని బట్టి తర్వాత వాళ్ళ నుంచి మీకు సమస్య జరుగుతుంది అనిపించినా కూడా మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి చెప్పంగానే నమ్మేయగలిగేటటువంటి మనస్తత్వం అనే ఆలోచన చేసి కూడా అలాగ తప్పించుకోవడానికి ఏదో ఒక రకమైనటువంటి తెలివితేటలు చూపిస్తారే కానీ మీకు కష్టమైనా నష్టమైనా మీ స్వతహాగా మీరు బాధపడాల్సిందే తప్ప మీకు హెల్ప్ చేస్తానటువంటి వ్యక్తులు హెల్ప్ చేయరు. అలాగే ఒకవైపు నుంచి వస్తుందనుకున్నటువంటి సంకల్పం అది రాదు.
తీరా వచ్చేసరికి ఒకరి మీద నమ్మకం పెట్టుకొని మీరు మాట పోగొట్టుకునే పనులు వస్తాయి. కనుక ఈ నెల వ్యవధి కాలంలో అంతా కూడా మీరు మీ స్వతహాగా మీకు మీద మీరు డిపెండ్ అయ్యే తప్ప ఒకరి మీద డిపెండ్ అయ్యి ఏ పని చేయొద్దు. ఒకరి మీద ఆలోచన పెట్టుకొని ఎటువంటి మాట ఇవ్వద్దు. ఎక్కడా కూడా ఒకరి మీద ఆలోచన పెట్టుకొని మీరు ఏ పని చేయటానికి కూడా ముందుకు వెళ్ళొద్దు. మీ దగ్గర ఉంటే ముందుకు వెళ్ళటం, లేకపోతే సైలెంట్గా ఉండటం తప్ప పరుల మీద ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్ పెట్టుకునే ప్రయత్నం, అది అన్నైనా తమ్ముడైనా అక్కైనా చెల్లైనా బంధువైనా మిత్రువైనా అటువంటి వారి మీద ఎక్స్పెక్టేషన్ మీరు పెట్టుకోవద్దు. ఇక ఈ నెల వ్యవధి కాలంలో ఆర్థిక పరిస్థితులు చూసుకుంటే మీకు ఆదాయం అనేది కొంతవరకు గతంతో పోలిస్తే ఇప్పుడు బాగానే ఉంటుంది. ఈ నెలలో కూడా మీరు కొంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి కూడా కొంచెం బయటికి రాగలుగుతారు. ఆదాయ పరంగా కూడా కాస్తో కోస్తో గతంతో చూసుకుంటే కొంతవరకు మిగులుపాటుగా ఉండేటటువంటి పరిస్థితులే జరుగుతాయి. కానీ ఈ నెల వ్యవధిలో కూడా మీకు 20 రోజులు ఆదాయం ఉన్నా సరే ఒక 10 రోజులు ఖర్చు 20 రోజులు ఆదాయానికి సంబంధించినటువంటి సముజ్జిగా జరిగేటటువంటి ప్రభావాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మీకు ఏదైతే ఖర్చు జరుగుతూ ఉందో ఈ ఖర్చు అంతా కూడా మీకు అనుకోకుండా తర్వాత ఎదుటివారి కోసం చేసే ఖర్చు, కుటుంబీకుల కోసం చేసే ఖర్చు, మీరు సంపాదించిన రూపాయి మీ స్వతహాగా మీ అవసరాలకు వాడుకోకుండా ఏదో ఒక అనవసరమైనటువంటి అవసరాలు కుటుంబంలో పిల్లల గురించనో, ఇంట్లో వ్యక్తుల గురించనో, ఇంటి పరిస్థితుల గురించనో, ఇంటి సమస్యలు పరిష్కరించాలన్న ఈ ధోరణిలోనే మీకు ధనం ఖర్చు అవుతుంది తప్ప మీరు కష్టపడింది మీ స్వార్థం కోసం మీరు వాడుకునేటటువంటి పరిస్థితి మీకు పెద్దగా ఉండదు. అలాగే ఈ మాసకాలం అంతా కూడా కష్టపడే పరిస్థితి ఎక్కువే, సుఖపడేటటువంటి పరిస్థితి తక్కువ. మీరు చేసినటువంటి శ్రమకు తగ్గ ఫలితము అంతంత మాత్రంగానే. అలాగే మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా కొంతమంది నువ్వేం కష్టపడ్డావులే అనేటటువంటి వాళ్ళే తప్ప ఇంత కష్టపడేటువంటి వ్యక్తికి మనం కాస్త గుర్తింపు ఇద్దామన్నటువంటి ఆలోచన స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉండదు. మీరు ఎంత చేసినా కానీ చివరికి ఏమీ చేయలేదనేటువంటి గుర్తింపే మీకు మిగిలేటటువంటి పరిస్థితి ఈ నెలకాలంలో ఎక్కువగా ఉంది. ఇక మీ యొక్క రుణ బాధలు కానీ, కుటుంబంలో రుణాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కానీ ఈ సమయకాలం కొంతవరకు పర్వాలేదనేటటువంటి సిచ్యువేషన్లోనే ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆర్థిక పరిస్థితులు మీకు కొంత అటు ఇటుగా ఉన్న రుణ పరిస్థితుల నుంచి కొంతవరకు బయటపడగలిగే పరిస్థితులు ఉన్నాయి. మీకు గతంలో రావాల్సింది ఏదైనా ఆగిపోయింది ఉంటే అది చేతికి అందేటటువంటి ప్రభావం జరగటం, అలాగే మీరు ఎవరికైనా చాలా కాలంగా హింస పడుతూ కట్టాల్సింది ఏదైనా ఉంటే అది కూడా కొంతవరకు మీకు తీరిపోవటము, ఏదైనా వస్తువు కానీ స్థలము కానీ భూమి కానీ ఇలాంటివి చాలా కాలంగా పెండింగ్ పడి అందకోకుండా ఆగిపోయినవి ఏదైనా ఉండి ఉంటే అవి తప్పకుండా ఈ సమయకాలంలో మీరు పొందే పరిస్థితులు మాత్రం జరుగుతాయి. కనుక అటువంటివి గతంలో ఏదైనా ఆగిపోయిన కార్యాచరణలు ఉంటే వాటిని సమర్థించేవి, ఆ పనులను సమకూర్తంగా పూర్తి చేసేటటువంటి కార్యాచరణ మీద మీరు మనసు పెట్టండి. వాటి వల్ల మీకు తప్పకుండా మంచి పరిష్కారాలు, సంకల్పాలు కూడా జరుగుతాయి. ఇక మీ రక్త సంబంధంలో ఏదైనా బంధువుల నుంచి, మీ తోడ పుట్టిన వారి నుంచి, మీ మిత్రుల నుంచి కానీ నీకు అయినటువంటి వాళ్ళ నుంచి ఇప్పటికి కూడా ఈ మాసకాలంలో మీకు ప్రథమం నుంచి చివరి వరకు ప్రమాదమే తప్ప పెద్దగా అనుకూలత అనేది కూడా ఉండదు. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఒకరి మీద మొదట్లో చెప్పినట్టుగా ఆశ ఆలోచన పెట్టుకొని పూర్తిగా వాళ్ళ మీద భరోసా పెట్టుకొని ఏ పని కూడా చేయటానికి పనికిరాదు. ఇక మీకు పెద్ద పెద్ద ఉపకారాలు పొందిన వారు కూడా తీరా మీకు ఉపకారం చేయకపోయినా అపకారం చేయకుండా ఉంటే చాలు అనేటటువంటి పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా ఉద్యోగస్తుల్లోనూ వ్యాపారస్తుల్లోనూ కొంతవరకు పర్వాలేదనే విధంగా ఒకరి కింద చేయి చాచుకోకుండా తమ కష్టార్జితం మీద తమ కొంతవరకు నిలబెట్టుకునేటటువంటి పరిస్థితుల మీద ముందుకు వెళ్తారు. ఉద్యోగ విషయాలలో కూడా నూతన నిర్ణయాలు, నూతన మార్పులు జరగటము, ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి కూడా కొన్ని ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ బతుకు తెరువు గురించి చేయాల్సిన కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి కొన్ని పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు కొంతవరకు ఉన్నప్పటికీ సమయానికి డబ్బు చేతికి అందకపోవటము, తర్వాత పెట్టుబడుల విషయంలో చేయగలుగుతామా లేదా అనేటటువంటి భయాలు కూడా ఏర్పడటము, అదే మాదిరిగా కొంచెం వేరే ఇతరత్ర ఆలోచనల వల్ల మీకు కొంచెం మనసులో ఏదో తెలియని కాస్త ఆందోళన, ఏదైనా మనకి వెనకాల బ్యాకప్ లేదు కాబట్టి చేయగలుగుతామో లేదో అనేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి విచారణకరమైన అంశాలు కూడా కొద్దిగా మిమ్మల్ని సందిగ్ధంలో పడేస్తాయి. దీనికి తోడు కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల నుంచి కూడా కొద్దిగా అడపాతడపా పిల్లలు చెప్పిన మాట వినట్లేదని ఇసుగుపడటము, ఆ ఇసుగు మీకు బతుకు తెరువు మీద చూపించుకోవటము, తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా మీకు చిరాకు తెప్పించి సమస్య కలిగించి కొద్దిగా మనసును ప్రశాంతంగా ఉండకోకుండా ఒక 4 రోజులు బాగుండేసరికి ఏదో ఒక వైపు నుంచి ఏదో ఒక సమస్య వచ్చి మీద పడేటటువంటి కోణంలో కొంత కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి వాటి విషయాల్లో కూడా కొంచెం ఓర్పుగా నిదానంగా ఉండండి. మీ పరిస్థితి స్థితికి మించి పనులు ఏవి కూడా తలపెట్టుకోవటము, లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకోవటం కూడా చేసుకోవద్దు. భార్యాభర్తల మధ్య కొన్ని విషయాల పరంగా ఈ సమయకాలం మీకు కాస్త అనుకూలతగానే ఉంటుంది. గతంలో ఉన్న చిన్న చిన్న విషయాలు, ఇబ్బందికరమైన విషయాలు కొంతవరకు దూరం అవటము, కుటుంబ విషయాల్లోనూ భార్యాభర్తల మధ్య కొంత సౌఖ్యత, అభిమానాలు పెరగటము, కొంత కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకొని కలిసి నడుచుకొని పోయేటటువంటి మార్గాలు కూడా స్త్రీ పురుషుల మధ్య, ఇంట్లో యజమానుల మధ్య కూడా తప్పకుండా అనుకూలంగా మారేటటువంటి ప్రభావాలు కూడా జరుగుతాయి.
ఇక ఆరోగ్యాల విషయాలలో మాత్రము భగవంతుడు యొక్క దయ అనుగ్రహం వలన ఆరోగ్యపరంగా చాలా మంచి సమృద్ధిగా ఉంటుందని, గత అనారోగ్యంతో పోలిస్తే ఇప్పుడు ఆరోగ్యకరంగా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు మాత్రం కుదుట పడతాయి. అలాగే కొన్ని నూతన వస్తువులు కొనుగోలు చేసేవి, ఏదైనా భూములు, స్థలాలు, ఇల్లు ఇటువంటి అపార్ట్మెంట్లు కొనుగోలు చేసే అంశాలలో కొద్దిగా మీరు జాగ్రత్త వర్తించి ముందుకు వెళ్ళటం మంచిది. ఏదైనా అశ్రద్ధతో కాకుండా ఏదైనా చేయగలుగుతాంలే, మనకు టయానికి వస్తుందిలే అనేటటువంటి ఈ కోణంలో కాకుండా ప్రతిదీ మీ చేతులు అన్ని విధాలు చూసుకున్న తర్వాత ముందుకెళ్ళే పరిస్థితులు చేయండి, అదే మంచిది. కొన్ని విదేశీ ప్రయాణాలకు వెళ్ళేవాళ్ళు, అలాగే పిల్లల చదువుల గురించి వేరే రకమైనటువంటి ప్రాంతాలకు పంపించేవాళ్ళు, పిల్లల చదువుల యొక్క పరిస్థితులు కుదుటపరచాలనుకునేవారు కూడా ఈ సమయకాలము కొంత అనుకూలంగా ఉంటుందని తెలియపరచవచ్చు. ఇంకా కుటుంబంలో వివాహాలు, సంబంధాలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, బంధుమిత్రులతో ప్రయాణాలు ఇది యథావిధిగా ఉన్నప్పటికీ మీరు ప్రయత్నాలు చేస్తారు, కొంతవరకు అనుకూలంగా జరుగుతాయి. కానీ అవి మీ కెరియర్కి మించినటువంటి పెద్ద పెద్ద బిగ్గెస్ట్ ప్రయత్నాలు ఏం కావు. కానీ జరగాల్సిన శుభకార్యాల విధానాలు మాత్రము కొంచెం నెమ్మదిగా జరిగినా సకాలంలో మాత్రం పూర్తి చేయగలిగేటువంటి ప్రభావాలు కూడా ఉన్నాయి. కనుక ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ కొన్ని కేసులు, గొడవలు, పంచాయతీలు, కోర్టు సమస్యలు ఇటువంటి ఇతరత్ర ఇతరత్ర కార్యక్రమాలు ఏమన్నా కొన్ని పేచీలు, తెగనవి, తగువులు సంబంధించినవి ఉంటే ఈ మాసకాలంలో 19వ తారీఖు గురువారం దాటిన తర్వాత మీ సమస్యలు కుదుటపడే అవకాశం ఉంది. ఇక కొన్ని చెడు వ్యసనాలు, పరస్త్రీలు, పరపురుషుల యొక్క వ్యామోహాలకు సంబంధించిన విషయాల్లో మాత్రము కొన్ని పరువు ప్రతిష్టలు దెబ్బతినే మార్గాలు జరుగుతాయి. కొంతమంది సమాజంలో మీ మీద లేనిపోయినటువంటి బురద జల్లటానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆ యొక్క విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు స్నేహంగా ఉంటున్న వారే మీ యొక్క రహస్యాలను ఎదుటివారికి చేరవేసే ప్రయత్నాలు కూడా చేస్తారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా శత్రు ప్రయత్నం మీ మీద అధికంగా ఉంటుంది. నరుల దృష్టి కూడా చాలా బలంగా ఉంటుంది. శత్రువులు నరుల దృష్టితో పాటు మీరంటే గిట్టనటువంటి వారు కూడా మీ మీద లేనిపోయినటువంటి అపవాదాలు పుట్టించడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో కూడా తగిన జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఈ నెలకాలం వ్యవధిలో కూడా ఈ రాశి కలిగిన వారికి 5వ తారీఖు 7, 19, 21 ఈ తిథుల మధ్య కాలంలో మాత్రం కొంచెం ముఖ్యమైన కార్యాచరణలు చేసేటప్పుడు వాయిదాలు వేయటం మంచిది. అలాగే మీరు ఏదైనా దైవానికి సంబంధించిన కార్యక్రమాలు, గతంలో ఏదైనా భగవంతుడికి సంబంధించిన కొన్ని పనులు మిగిలిపోయి ఉంటే పూర్తి చేయటము, అలాగే కొన్ని దైవయాత్రలు, దైవానుగ్రహానికి సంబంధించినటువంటి కొన్ని అన్నదానాలు, దైవ కార్యక్రమాలు ఇటువంటి కార్యప్రభావాలు ఉంటే చేసుకోవటం వల్ల కొంత మీకు భగవంతుడి నుంచి కూడా అనుకూలతలు ఏర్పడుతూ మీ మీద ఉన్న కొంత నరదృష్టి కూడా సైడ్ ట్రాక్ వెళ్ళిపోయి కాస్త మీ పరిస్థితులు అనుకూలంగా గాడిలో పడే పరిస్థితులు జరుగుతాయి. అప్పుడప్పుడు కూడా మీరు శివాలయ ప్రదర్శనలు కానీ అలాగే ఆంజనేయ స్వామి ఆలయ ప్రదర్శనలు కూడా చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నేటటువంటి విషయాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.